జై భీమ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మ్యాటర్ ఏంటంటే అడవుల కోసం కొంచెం నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో వీడియో పూర్తిగా వినండి, దేనికోసం ఏంటనేది మీకు వీడియో లాస్ట్లో అర్థమవుతుంది. సో అడవులు మెయిన్గా మనకి ఆక్సిజన్ని అందిస్తాయి అనమాట. అంటే కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి మనకి ఆక్సిజన్ని అందిస్తాయి. ఆక్సిజన్ అంటే మనం పీల్చుకునే గాలి, కార్బన్ డైఆక్సైడ్ అనేది అదొక గ్యాస్ వాయువు అనమాట. సో అడవులు నీటిని నిల్వ చేస్తాయి, తర్వాత మట్టిని కలుషితం కాకుండా రక్షిస్తాయి. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి జంతువులు, మృగాలు, పక్షులు, సూక్ష్మజీవులు, అనేక రకాలైనటువంటి మొక్కలు అన్నిటికీ కూడా అడవులు నివాస ప్రాంతాలుగా ఉంటాయన్నమాట. సో అడవులు మనకి పుష్కలంగా, మొక్కలు పుష్కలంగా ఉంటే మనకి వాతావరణం సమతుల్యత బాగుంటుంది అనమాట. అంటే సమానంగా ఉంటుంది, అంత వేడి అంత చలి కాకుండా సమానంగా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ అడవులు మొక్కలు తగ్గిపోతాయో దాని మూలాన వాతావరణ సమస్యలు అయితే ఏర్పడతాయి, ఉష్ణోగ్రతలు పెరిగిపోతాయి. ఉష్ణోగ్రత అంటే వేడి పెరిగిపోతుంది. తర్వాత ఆకాశంలో ఉన్న మంచు పొరలు కరిగిపోతాయి. తర్వాత సముద్ర జలాల స్థాయి పెరుగుతుంది. సముద్ర జలాల స్థాయి అంటే నీరు అనమాట. నీటి పరిమాణం పెరిగి దాని మూలాన సునామీలని, తుఫాన్లని, లేదా ఆ తీర ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలు ఉన్న గ్రామాలు మునిగిపోవడం, లేదంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఆ పంటలు సరిగ్గా పండకపోవడం, ఆహార ఉత్పత్తులు తగ్గిపోవడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే మనకి అడవులు తక్కువ అవుతాయో ఎకోసిస్టమ్ పూర్తిగా దెబ్బతింటుంది. ఎకోసిస్టమ్ అంటే ఇప్పుడు ఈ ప్రకృతిలోని వివిధ రకాల జీవుల సముదాయం. జీవులు అంటే మొత్తం అన్నీ వస్తాయి, మనుషులు, వాతావరణం, అన్నీ, నేల, నీరు అన్నీ వస్తాయి. ఎప్పుడైతే ఈ కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుందో ఈ ఎకోసిస్టమ్ దెబ్బతింటుంది అనమాట. అంటే ఈ జీవుల సముదాయం, దాని పరస్పర సంబంధాలు, అంటే ఈ సృష్టిలో ప్రతిదీ కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది అనమాట. ఏది లేకపోయినా సరే చాలా ప్రాబ్లం, జీవన మనుగడ అనేది కష్టం అన్నమాట. సో దాని మూలాన మనం చెట్లను కానీ అడవులను కానీ కాపాడుకోవాలి, పచ్చదనం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. చెట్లు ఎక్కువ ఉండటం వల్ల వర్షపాతం పెరుగుతుంది, నదుల్లో నీరు ఉంటుంది, పంటలు పండుతాయి, మనకి ఆహార ఉత్పత్తి. సో ఈ మ్యాటర్ అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను, నేను చాలా బాధ కలిగింది ఆ వీడియో చూసి. సో ఏంటంటే భాగల్పూర్ అని మన బీహార్ రాష్ట్రంలో ఉంది. సో అక్కడ ఎక్కడైతే మన ఆదివాసీలు ఉంటారో, మన కొండ ప్రాంతాలు, అడవుల ప్రాంతాలు అట్లా అక్కడ అనమాట విలేజెస్లోనూ ఏం జరుగుతుందంటే, ఇప్పుడున్న మన బీజేపీ ప్రభుత్వం ఎవరైతే ఆ కార్పొరేట్ సంస్థలు అదానీ గ్రూప్ ఉందో ఆ గ్రూప్కి 1020 ఎకరాలు 1 రూపాయి, 1020 ఎకరాలు 1 రూపాయి సంవత్సరానికి లీజ్ అనమాట. సో లీజ్కి ఇచ్చి అందులో పవర్ ప్లాంట్ నిర్మించుకోవడానికి పర్మిషన్లు ఇచ్చాయి గవర్నమెంట్లు. అంటే దాదాపుగా ఆ గ్రామస్తులు అక్కడ చెప్పే విషయం ఏంటంటే, దగ్గర దగ్గర 1020 ఎకరాల్లో దాదాపుగా 10 లక్షల చెట్లు నరుకుతున్నారనమాట, నరుకుతున్నారు. అయితే ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలు ఏమంటున్నారంటే పోరాటం చేస్తున్నారు. ఏంటంటే మాకు ఆ చెట్లు నరకండి, ఆ చెట్ల వల్లే మాకు జీవనాధారం, ఆ చెట్ల మీద నరికేస్తే మాకు జీవనాధారం లేదు అన్నట్టుగా వాళ్ళు తిరుగుబాటు చేస్తూ ఉంటే, ఈ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తున్నారంటే పోలీసులను బందోబస్తులుగా పెట్టి వాళ్ళని కంట్రోల్ చేసి పోలీసు వ్యవస్థ దగ్గరుండి ఆ చెట్లు నరికించడానికి సహాయపడుతుంది. ఎవరికి? ఈ కార్పొరేట్ సంస్థలు ఎవరైతే అదాని గ్రూప్ ఉందో వాళ్ళకనమాట. సో చెట్లని కానీ అడవుని కానీ మనం కాపాడుకోకపోతే భవిష్యత్తులో మనం చాలా సమస్యలు, వాతావరణ సమస్యలు చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది. జీవన మనుగడ అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి మనం ఇలాంటి వీటి మీద రియాక్ట్ అవ్వాలి. గవర్నమెంట్లు చేసే పని ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వనరుల్ని వాళ్ళు కాపాడాలి. అలాంటిది పోలీసు బందోబస్తు తోటి, పోలీసు ప్రొటెక్షన్ తోటి వాళ్ళు దగ్గరుండి ఆ అడవుల్ని నరికిస్తున్నారు అన్నమాట. సో దీని మీద అందరూ రియాక్ట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో ఎందుకంటే చెట్లు అడవులు లేకపోతే కనుక మానవ మనుగడ అనేది చాలా ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి అందరూ తెలుసుకోండి.